నెల్లూరులో 3D kids studio నూతన ప్రారంభం. నెల్లూరు నగరంలోని ఇస్కాన్ టెంపుల్ ఎదురుగా పిల్లల కొరకు 3D kids స్టూడియోను బుధవారం ఘనంగా ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు మాట్లాడుతూ,
మొదటిసారిగా 3D studio మన ఇస్కాన్ టెంపుల్ ఎదురుగా ఇవాళ ప్రారంభమైంది. అంతకుముందు మామూలుగా చిన్నపిల్లలకి ఏదైనా ఫోటోషూట్ తీయాలంటే చెన్నైకో, హైదరాబాద్కో, బెంగళూరుకో, తిరుపతికి అలా వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు మనందరికీ అందుబాటులో చాలా సరసమైన ధరలో ఇక్కడ నెల్లూరులో ఇవాళ ప్రారంభోత్సవం జరిగింది. ఇక్కడ థీమ్స్ అన్నీ చూస్తుంటే అసలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ప్రతి పోలీస్ స్టేషన్ థీమ్, తర్వాత కోర్టు, బుట్టబొమ్మ, మహారాణి థీమ్, అవన్నీ చాలా అద్భుతంగా, forest theme, jungle theme, keyboard theme అన్నీ చాలా బాగున్నాయి. చిన్నపిల్లలకి బాక్సింగ్ థీమ్, చంద్రమండలం, మామూలుగా మన చిన్నపిల్లలు దీంట్లో చూస్తే మనం బాగుంటుంది. డాక్టర్, తర్వాత లాయరు, పోలీస్గా అట్లా చూసుకోవడానికి అంతా ఇక్కడ మనకి ఏంటంటే కాస్ట్యూమ్స్ అన్నీ ఇక్కడ మనం వచ్చేసి ప్రతి ఒక్కటి ఇక్కడ దొరుకుతుంది. చాలా అందుబాటు అయిన ధరలో మన నెల్లూరులోని ఇస్కాన్ సిటీ, ఇస్కాన్ టెంపుల్ ఎదురుగా.
నమస్తే అండి, నేను మహాయాగ ఫౌండర్ లోకేష్ మాట్లాడుతున్నాను. మనకెంతో సుపరిచితుడైన సర్వేపల్లి లోచన్ బాబు గారు ఈరోజు ఇస్కాన్ ఎదురుగా ఉండే బిల్డింగ్లో కిడ్స్ కోసం 3D స్టూడియోని ప్రారంభించాడు. పిల్లలు ఫోటో స్టూడియోకి చెన్నై నగరానికి కానీ, హైదరాబాద్ నగరానికి కానీ, బెంగళూరుకి కానీ వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు ఎవరికి ఇబ్బంది లేకుండా మన నెల్లూరు సింహపురి ప్రజల కోసం అందుబాటులో ఇక్కడ నెల్లూరులో ప్రారంభం అయింది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ ఉన్నాయి. చెన్నై కంటే మించి, హైదరాబాద్ కంటే మించి మన నెల్లూరు నగరంలో ఈ థీమ్స్ని అరేంజ్ చేయడం ప్రారంభమైంది. That ఒక చాలా చీప్ రేట్స్లో, చాలా లో ప్యాకేజెస్లో మంచి క్వాలిటీ థీమ్స్తో ఇక్కడ ప్రారంభమైంది. ప్రతి ఒక్కళ్ళు సింహపురి ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Ekadashi రోజు నెల్లూరులో పిల్లల కోసము 3D studio, ఎక్కడో హైదరాబాదు, బెంగళూరు, చెన్నైకి పరిమితమైన 3D studio ఈరోజు మనకి నెల్లూరులో ఇస్కాన్ టెంపుల్ ఎదురుగా ప్రారంభమైంది. ఇక్కడ మనకి హైదరాబాద్లో కూడా లేనన్ని థీమ్స్ మనం ఇక్కడ పెట్టాము. ఒక బాక్సింగ్ థీమ్, బుట్టబొమ్మ, పోలీస్ స్టేషన్, కోర్టు, మహారాజా, ఇట్లా రకరకాల థీమ్స్, 40కి పైగా థీమ్స్, అది కూడా అందుబాటు ధరల్లో మనం ఈరోజు అందుబాటులో తీసుకొచ్చాము నెల్లూరు ప్రజల కోసం. మనం ఎక్కడెక్కడికో పోయి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు అవి ఇవి భరించేదానికన్నా మన పిల్లలకి ఇక్కడే స్టూడియోలో అన్ని వసతులతో కాస్ట్యూమ్స్ మనమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళకు ఒక రూము, పిల్లలు సహకరించకపోయినా ఒక 10 నిమిషాలు వాళ్ళకి ఇక్కడ ఒక సపరేట్ రూమ్ ఉంటుంది. ఏసీ స్టూడియో, అన్ని వసతులతో మనకి ఇక్కడ నెల్లూరులో అందుబాటు ధరల్లో స్టూడియో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ వాళ్ళ పిల్లల్ని ఎక్కడెక్కడికో తీసుకోపోకుండా ఇక్కడికి తీసుకొచ్చి అందుబాటు ధరల్లో తీసుకున్నారంటే బాగుంటుంది.